చెప్పండి.
ఏమండి?
చెప్పండి.
ఇంత బంగారం నీకు దొరికినట్లయితే ఏం చేయగలవు, ఏం చేస్తావు?
నేను మామూలుగా దానం చేస్తాను, లేకపోతే ఉండీలు వేస్తాను.
అవునా? అదే నేనైతే ఏం చేస్తానో తెలుసా?
చెప్పు, నువ్వైతే ఏం చేస్తావు చెప్పు చెప్పు.
బంగారం లాంటి మొగుడిని చేసుకుంటా, తెచ్చుకుంటా.
ఉండే మొగుడు.
అది సిల్వర్.
ఓహో, బంగారం దొరికితే బంగారు మొగుడు, సిల్వర్ దొరికితే సిల్వర్ మొగుడు. సిల్వర్ దొరికింది కాబట్టి సిల్వర్ మొగుడు తెచ్చుకున్నాం అన్నమాట. ఏమండి?
చెప్పండి.
ఇప్పుడు రోజు ఒక భర్త రోజు కష్టపడి పనిచేసి ఒక 1000 రూపాయలు ఇంటికి తెచ్చిస్తుందండి.
ఆ,
ఆ బిడ్డ పేరు, ఈ బిడ్డ పేరు, ఆ బాకీ ఈ బాకీ, ఆ వస్తువు ఈ వస్తువు అని చెప్పి రోజు 1000 రూపాయలు తెచ్చినట్టు తీసుకుంటున్నాడు భార్య.
అవునా?
ఒకరోజు ఏమండి ఏమండి 2000 తెచ్చారండి అంట.
అవునా?
ఏంటి అని
ఆ,
అనిందంట. ఏమండి, రోజు ఇచ్చిన డబ్బులన్నీ తీసుకున్నాయి కదా, తెచ్చినవన్నీ తెచ్చుకున్నావు కదా, ఈ రోజు తెచ్చినవి కూడా తీసుకో అనిందంట.
ఉమ్,
ఈ అనిందంట. ఆమె గేటు తీయంగానే చూసేసి కొరడా పట్టుకొని ఒక అతను అన్నమాట. ఏంటి అండి అన్నట. 2000 కొరడా డబ్బులు ఈరోజు నేను దొరికిపోయాను దొంగతనం చేసి, రోజు 1000 రూపాయలు దొంగతనం చేశాను కదా, ఆ 1000 రూపాయలు తీసేసుకున్నావు కదా, ఈరోజు 2000 దొరికిపోయాను కాబట్టి 2000 కొరడా దెబ్బలు కూడా మీరు తీసుకోండి అన్నట.
ఆ, ఆ.
అయితే డబ్బులు అయితే కావాలి, కొరడా దెబ్బలు కావాలేదా?